ఇప్పుడు త్రికోణమితీయ నిష్పత్తులకు సంబంధించిన కొన్ని లెక్కలను చూద్దాము కాస్ థర్టీ సిక్స్ డిగ్రీస్ ఇంటూ కాస్ ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ మైనస్ సైన్ థర్టీ సిక్స్ డిగ్రీస్ ఇంటూ సైన్ ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ ఈక్వల్ టు జీరో అని నిరూపించండి ఇది మనకి ఇవ్వబడిన లెక్క లెక్కలో కాస్ థర్టీ సిక్స్ డిగ్రీస్ ఇంటూ కాస్ ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ మైనస్ సైన్ థర్టీ సిక్స్ డిగ్రీస్ ఇంటూ సైన్ ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ ఈక్వల్ టు జీరో అని నిరూపించమని ఇచ్చారు ముందుగా ఎల్హెచ్ఎస్ను తీసుకుందాం ఎల్హెచ్ఎస్ ఈక్వల్ టు కాస్ థర్టీ సిక్స్ డిగ్రీస్ ఇంటూ కాస్ ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ మైనస్ సైన్ థర్టీ సిక్స్ డిగ్రీస్ ఇంటూ సైన్ ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ కాస్ ఆఫ్ ఏ ప్లస్ బి ఈక్వల్ టు కాస్ ఏ ఇంటూ కాస్ బి మైనస్ సైన్ ఏ ఇంటూ సైన్ బి అని తెలుసు కదా ఈ సూత్రాన్ని మన లెక్కకు ఉపయోగించినట్లయితే కాస్ థర్టీ సిక్స్ డిగ్రీస్ ఇంటూ కాస్ ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ మైనస్ సైన్ థర్టీ సిక్స్ డిగ్రీస్ ఇంటూ సైన్ ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ ఈక్వల్ టు కాస్ట్ ఆఫ్ థర్టీ సిక్స్ డిగ్రీస్ ప్లస్ ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ థర్టీ సిక్స్ ప్లస్ ఫిఫ్టీ ఫోర్ ఏమవుతుంది కాస్ట్ నైంటీ డిగ్రీస్ అవుతుంది మరి కాస్ట్ నైంటీ డిగ్రీస్ విలువ ఏమవుతుంది మీకు తెలుసు కదా అది జీరోకు సమానం అవుతుంది అంటే దేర్ ఫోర్ కాస్ట్ థర్టీ సిక్స్ డిగ్రీస్ ఇంటూ కాస్ట్ ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ మైనస్ సైన్ థర్టీ సిక్స్ డిగ్రీస్ ఇంటూ సైన్ ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ ఈక్వల్ టు జీరో అవుతుంది ఇదే మనం నిరూపించాల్సిన విషయం దీనినే ఇంకొక పద్ధతిలో కూడా నిరూపించవచ్చు ముందుగా ఎల్హెచ్ఎస్ని తీసుకుందాం కాస్ థర్టీ సిక్స్ డిగ్రీస్ ఇంటూ కాస్ ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ మైనస్ సైన్ థర్టీ సిక్స్ డిగ్రీస్ ఇంటూ సైన్ ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ ఈ కోణాలన్నీ కూడా లఘు కోణాలు అంటే నైంటీ డిగ్రీస్ కంటే తక్కువే ఉన్నాయి కాబట్టి కాస్ థర్టీ సిక్స్ డిగ్రీస్ను ఎలా రాయవచ్చు కాస్ ఆఫ్ నైంటీ డిగ్రీస్ మైనస్ ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ అని రాయొచ్చు కదా కాస్ ఆఫ్ నైంటీ మైనస్ టీటా ఏమవుతుంది సైన్టీ టా కాబట్టి ఇది సైన్ ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ అవుతుంది అలాగే సైన్ థర్టీ సిక్స్ డిగ్రీస్ ఈక్వల్ టు సైన్ ఆఫ్ నైంటీ డిగ్రీస్ మైనస్ ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ సైన్ ఆఫ్ నైంటీ మైనస్ ఇటా ఏమవుతుంది కాస్ట్ కాబట్టి ఇది కాస్ ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ అవుతుంది వీటిని మనం ఎల్హెచ్ఎస్లో ప్రతిక్షేపించినట్లయితే కాస్ థర్టీ సిక్స్ డిగ్రీస్ ఇంటూ కాస్ ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ మైనస్ సైన్ థర్టీ సిక్స్ డిగ్రీస్ ఇంటూ సైన్ ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ ఈక్వల్ టు కాస్ థర్టీ సిక్స్ డిగ్రీస్కి బదులుగా సైన్ ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ని రాస్తున్నాను అలాగే సైన్ థర్టీ సిక్స్ డిగ్రీస్ బదులుగా కాస్ ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ని రాస్తున్నాం ఈక్వల్ టు సైన్ ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ ఇంటూ కాస్ ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ మైనస్ కాస్ ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ ఇంటూ సైన్ ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ ఈ రెండు పదాలు సమానం కాబట్టి ఒకదాండ్ల నుంచి ఒకటి తీసేస్తే జీరో వస్తుంది డేర్ ఫోర్ కాస్ థర్టీ సిక్స్ డిగ్రీస్ ఇంటూ కాస్ ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ మైనస్ సైన్ థర్టీ సిక్స్ డిగ్రీస్ ఇంటూ సైన్ ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ ఈక్వల్ టు జీరో అవుతుంది చూసారు కదా ఈ రెండు పద్ధతుల్లో ఏ పద్ధతిలోనైనా సరే లెక్కను నిరూపించవచ్చు ఇప్పుడు ఇంకొక లెక్కను చూద్దాం ఏబిలు లఘుకోనదు మరియు టెన్ ఏ ఈక్వల్ టు కాట్ బి అయినట్లయితే ఏ ప్లస్ బి ఈక్వల్ టు నైంటీ డిగ్రీస్ అని చూపండి ఇది మనకి ఇవ్వబడిన లెక్క లెక్కలో మనకు ఏబిలు లఘుకోణాలని ఇచ్చారు అలాగే టెన్ ఏ ఈక్వల్ టు కార్డ్ బి అని కూడా ఇచ్చారు కార్డ్ బిని టెన్ ఆఫ్ నైంటీ డిగ్రీస్ మైనస్ బి అని రాయొచ్చు కదా అంటే టెన్ ఏ ఈక్వల్ టు టెన్ ఆఫ్ నైంటీ డిగ్రీస్ మైనస్ బి అవుతుంది ఇరువైపులా టెన్ తీసేసినట్లయితే మనకు ఏ ఈక్వల్ టు నైంటీ డిగ్రీస్ మైనస్ బి అవుతుంది మరి ఆర్హెచ్ఎస్లో ఉన్న మైనస్ బిని ఎల్హెచ్ఎస్లోకి తీసుకొచ్చినట్లయితే ప్లస్ అవుతుంది అంటే ఏ ప్లస్ బి ఈక్వల్ టు నైంటీ డిగ్రీస్ అవుతుంది ఇదే మనం నిరూపించాల్సిన విషయం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం